Harihara Veeramallu Pawan Kalyan ఫ్యాన్స్కే కాక పీరియాడిక్ మూవీస్ని ఇష్టపడే ప్రేక్షకులకి మంచి విజువల్ ఫీస్ట్ అవుతుంది ఈ సినిమా. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ మార్షల్ ఆర్ట్స్కి మంచి ప్రాముఖ్యత ఉండే సినిమాలో నటిస్తున్నాడు. పైగా ఒక పీరియాడిక్ మూవీలో నటించడం పవన్ కళ్యాణ్కి ఇదే తొలిసారి. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఒక 400 సంవత్సరాలు వెనక్కి చరిత్రలోకి తీసుకెళ్ళిపోతుంది. విఎఫ్ఎక్స్ అదిరిపోయాయి. బీజిఎం కూడా చాలా బాగుంది. Pawan Kalyan looks, screen presence super. హీరోయిన్ని మాత్రం ట్రైలర్లోనే ఇంకాసేపు చూస్తే బాగుండనిపించింది. రొటీన్ దరిద్రపోటు డ్రెస్సులతో హీరోయిన్లను చూసి చూసి కంపరం పుట్టిన జనాలకి ఒక మంచి పీరియాడిక్ డ్రెస్సుల్లో హీరోయిన్ ముచ్చటగా ఉంది. ఈ మధ్యకాలంలో పీరియాడికల్ మూవీస్ కాస్త ఎక్కువగానే వస్తున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇదొక మంచి పరిణామం. రొటీన్ సోషల్ మూవీస్ చూసి చూసి విసిగెత్తిపోయిన తెలుగు ప్రేక్షకులకి అడపాదడపా గుర్రాలు, కోటలు, రాజభవనాలతో రాజుల కథలు, వాటిలో యుద్ధాలు, వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఆ నేటివిటీ మంచి కిక్కునిస్తాయి. ఆ కాలానికి సంబంధించిన ప్రతిదీ ప్రేక్షకుల్ని ఒక వింత లోకంలోకి తీసుకెళ్ళి ఒక మంచి అనుభూతినిస్తుంది. దాంతో ప్రేక్షకులు వీటి పట్ల బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి గారు తన అనుభవాన్ని, ప్రతిభని రంగరించి మరీ మన కళ్ళకు కనపడే ప్రతి వస్తువుని ఆ కాలానికి తగ్గట్టు డిజైన్ చేసి తన కళా దర్శకత్వంతో సినిమాని వేరే లెవెల్కి తీసుకెళ్ళినట్టున్నాడు. చెవులు పగిలిపోయేటట్టు ధనధన శబ్దాలు, భయంకరమైన ధ్వనులతో సౌండ్ బాక్సులు బద్దలు కొట్టకుండా సందర్భానికి తగ్గట్టు మంచి వినసొంపైన సంగీతాన్ని కీరవాణి గారు ఇచ్చారు. కెమెరామెన్ పనితనం చాలా బాగుంది. మధ్యలో ఒకచోట ఫిరంగుల్లో నుంచి ఫిరంగి గుండ్లు దూసుకొస్తే బాడీలు కొన్ని గాల్లో ఎగిరి అలా పడతాయి. చాలా బాగా తీశారు ఆ షాట్. అలాగే పవన్ కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వస్తుంటే ఒక తల్వారు సడన్గా వచ్చేస్తుంది. అప్పుడు తల కొంచెం సడన్గా అట్లా పక్కకని పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ షాట్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి షాట్స్ చాలా ఉన్నాయి టీజర్లో. కాకపోతే ఇందులో కనిపించే నక్క గ్రాఫిక్స్లో ఇంకొంచెం బాగా చేసి ఉండాల్సింది. ఆఖరి షాట్లో పవన్ కళ్యాణ్ ముఖం మీద రక్తంతో అసలు ఆ లుక్ మామూలుగా లేదు. గూస్ బంప్స్ వచ్చాయి. స్క్రీన్ ప్లే, దర్శకత్వం గురించి ఇప్పుడే చెప్పకూడదు, కానీ ఉన్నంతలో టీజర్ మాత్రం అద్దిరిపోయింది. ఒక్కసారి చూస్తే ఆగాలనిపించడంలా, ఓ 4-5 సార్లు చూస్తే కానీ తృప్తిగా లేదు. సూపర్. ఫైనల్గా చాలా బాగుంది టీజర్.